మాచర్ల పట్టణంలో మాచర్ల నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకుల కోసం స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకి పండగ వాతావరణం కల్పించబోతున్నారంటే అసలు ఏంటి దాని గురించి?
అందరికీ నమస్కారం అండి. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి వాళ్ళని చదివించి మంచి ప్రయోజకులుగా చూడాలి అన్న కలల్లో సరైన అవకాశాలు లేక, పాలకుల నిర్లక్ష్యము లేక వేరే వేరే కారణాల వల్ల వాళ్ళకి అవకాశాలు లేక, కంపెనీలు రాక, ఉద్యోగాలు లేక సతమతమవుతుంటే, ఇక్కడ ఎటువంటి సమస్య అయినా తన సొంత సమస్యగా భావించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఎంతో నిరుద్యోగ విపరీతమైన ఉంది అని చెప్పి తెలిసి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ నిరుద్యోగ యువత కోసం ఏదో ఒకటి చేయాలన్న దాంట్లో నుంచి పుట్టిన ఆలోచనే ఈ మెగా జాబ్ మేళా. ఈ కార్యక్రమానికి ఎన్నో కంపెనీలు, అరవైకి పైగా కంపెనీలు, వెయ్యికి పైగా ఉద్యోగాలు రూపొందించాలని చెప్పి చెప్పి ఆయన ఒక కమిటీని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ కమిటీకి యువ నాయకులు గౌతమ్ రెడ్డి గారిని, అక్కిరెడ్డి గారిని ఒక టీం ఏర్పాటు చేసి ఆ టీం మొత్తాన్ని మానిటర్ చేయించేసి ఆ కంపెనీల వాళ్ళని ఇక్కడికి వచ్చేలాగా చేసి ప్రతి ఒక్క విద్యార్థికి, నిరుద్యోగికి కానీ విద్యా యువతి యువకులకి ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం కలగకుండా, ఇబ్బంది లేకుండా పార్టీలకు అతీతంగా ఈ ప్రోగ్రాం చేయబడుతుంది.
ఇప్పుడు జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించాలి, మినిమం యాభై కంపెనీలని అప్రోచ్ అవ్వాలంటే అది ఒక్క రోజుతో అయ్యేది కాదు. మొత్తం మీ టీం మొత్తం కూడా ఎన్ని రోజుల నుంచి దీని మీద యాభై కంపెనీలు కలవడం జరిగింది?
ఈ కార్యక్రమం ఈ రోజుకి ఈ రోజు జరిగింది కదండి, ఒక నెల రోజుల నుంచి ఇదే పని మీద ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా మనకు Nizam man power services, synergy work force solutions అనే రెండు ఏజెన్సీస్ ఉన్నాయి. వాళ్ళ ద్వారా అనేక కంపెనీల్ని కంపెనీల్ని వెళ్ళి మాట్లాడి దాన్ని పర మొత్తాన్ని మానిటర్ చేసుకుంటూ ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, అందులో ఏ ఏ జాబ్ జాబ్స్ ఉన్నాయి, వాటిలో మనకి మనకి ఇక్కడ అవసరమైన ఏ ఉన్నాయి, మన ఇక్కడ ఏదైతే ఐటీఐ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, tenth fail or pass, degree fail or pass అయిన వాళ్ళకి మనం ఏ విధంగా చేయగలం అన్నది స్పెషల్గా గౌతమ్ రెడ్డి గారు, అక్కిరెడ్డి గారు దీని గురించి పర్సనల్గా మానిటర్ చేసుకుంటూ పదిహేను రోజుల నుంచి మొత్తం దాని గురించి చేయడం జరిగింది.
ఇది ఫ్రెషర్స్కి అంటే ఏదో పెద్ద ఒక ఇంటర్వ్యూ అటెండ్ చేసి ఖచ్చితంగా ఇక్కడ తల్లిదండ్రుల మీద ఆధారపడి కాకుండా ఏదో ఇక్కడ ఏదో పదివేల ఉద్యోగం, నిన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో చెప్పినట్టు పదివేల ఉద్యోగం కోసం లేకపోతే వేరే వేరే చిన్న వాటి కోసం కాకుండా అక్కడికి వెళ్తే ఈ పని చేసుకుంటూ తల్లిదండ్రుల మీద ఉన్న భారాన్ని తీస్తూ ఇంకా ఏదన్నా మంచి అవకాశాలని అక్కడ ఉండి చూసుకోవచ్చు. మీ మీ చదువు తగ్గట్టుగా లేకపోతే ఇంకా అక్కడ ఉండి ప్రిపేర్ అవుతూ మంచి ఉద్యోగాన్ని పొందే విధంగా ముందు ఇది ఇది బేసిక్గా ఉపయోగపడుతుందని ఆయన ఆలోచన.
మినిమం యాభై కంపెనీలు చిన్న చిన్న కంపెనీలా లేదంటే పెద్ద కంపెనీలు కూడా ఏమైనా ఉన్నాయా?
లేదండి, ఇది మల్టీనేషనల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అందులో నిన్న ఒక వీడియో కూడా చేసి ఒక గైడ్ లాగా ఎలా చేయాలి, ఎట్లా అక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఫాలో ఫాలో అవ్వాలని చెప్పి చెప్పి అక్కిరెడ్డి గారు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అరవైకి పైగా కంపెనీలు, అందులో ఇరవై పాతిక మల్టీనేషనల్ కంపెనీసే మనం అప్రోచ్ అవ్వడం జరిగింది. IT సెక్టార్లో కొన్ని తక్కువ ఉన్నప్పటికీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానివ్వండి, చిన్న చిన్న పదిహేను నుంచి ఇరవై ఐదు వేల రూపాయల మధ్య ఉద్యోగ మధ్యలో అందరికీ వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
జాన్ గారు, ఇక్కడ కొంతమందికి చిన్న అపోహ ఉంది, ఈ ఉద్యోగాలు తాత్కాలికమా అనే చిన్న అపోహ అనేది ఉంది. ఈ తాత్కాలికం ఉద్యోగాలైనా లేదంటే స్థిరంగా ఉండే ఉద్యోగాలు?
తాత్కాలికమైన ఉద్యోగాలేం కావండి, ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ కంపెనీలు వాళ్ళతో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తర్వాత వాళ్ళ మెరిట్ని బట్టి పిల్ల పిల్లల వాళ్ళ వర్క్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవి పెంచుకుంటూ పోవచ్చు. కంపెనీ కూడా వన్స్ ఒకసారి రిక్రూట్మెంట్ చేసుకుంటే మంచి వర్కర్ని ఏ రోజును కూడా వదులుకోరు. మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి రీచ్ అయ్యేలాగా స్కానర్ కానివ్వండి, లింక్ కానీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు ఈరోజు సాయంత్రం వరకు. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోలేని వాళ్ళు కూడా ఫోటో ఐడి ప్లస్ వాళ్ళ సర్టిఫికెట్స్ ఏవైతే టెన్త్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఏవైతే వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారో ఆ సర్టిఫికెట్స్ జిరాక్స్ కాపీలు తీసుకొని రేపు పీడబ్ల్యూడి కాలనీలో గల మాచర్ల టౌన్ పీడబ్ల్యూడి కాలనీలో గల జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో ప్రోగ్రామ్ జరుగుతుంది. అక్కడ వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యే విధంగా హోర్డింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, హెల్ప్ లైన్స్ ఉంటాయి. అక్కడికి వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి అసౌకర్యం లేకుండా మీకు ఏ విధంగా సహాయం కావాలన్నా చేయడానికి మా టీం మొత్తం సమాయత్తమై ఉంది. భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి బస్ బస్ స్టాండ్ దగ్గర నుంచి జెడ్పీ హై స్కూల్కి ఆటో ఫెసిలిటీ కూడా ఆటో ఫెసిలిటీ తిరుగుతూ ఉంటుంది. దాన్ని కూడా వాడుకొని ఉపయోగించుకొని అక్కడికి వచ్చి అక్కడ ప్రతిదాన్ని పర్సనల్గా మానిటర్ చేసేవాళ్ళు హెల్ప్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆ హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైనా డౌట్ ఉంటే అక్కడ ఫోన్ కూడా చేయొచ్చు. ఎలక్షన్స్కి ముందు ఏదేదో చెప్పి హామీలు ఇచ్చి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అన్నీ మర్చిపోయే నాయకులు ఉన్న ఈ రోజుల్లో నిరుద్యోగ యువతకి ఏదో ఒక విధంగా మనం సహాయం చేయాలన్న సంకల్పంతో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగి యువతి యువకులు అందరూ ఉపయోగించుకొని ఆయన ఏ ఉద్దేశంతో అయితే మొదలు పెట్టాలని ఆలోచించాడో దానికి పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరడం.